దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చిస్తాడు. కాబట్టి ఆ సమయం వచ్చే వరకు వెయిట్ చేద్దాం, వెయిట్ చేద్దాం, నమ్మకంగా వెయిట్ చేద్దాం. ఆయన చిత్తమైన సమయమే కావాలని అడుగుదాం మనం. నేను అందుకే చాలాసార్లు చెప్తాను, దేనికి మనం తొందరపడవలసిన అవసరం లేదు, దేని గురించి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. సమయం వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా తన చిత్తాన్ని జరిగిస్తాడు, దేవుడు దాన్ని నెరవేరుస్తాడు. కాబట్టి మనం దాని గురించి ఏం ఆలోచించాల్సిన అవసరం. ఒక సమయం వస్తుంది, ఒక సమయం వస్తుంది, ఒక we have to wait, మనం వెయిట్ చేయాలి. కాబట్టి నేనైతే నా జీవితంలో దాన్ని ఖచ్చితంగా నమ్ముతున్నా, నేను ఖచ్చితంగా అనుభవిస్తున్నా నేను. కాబట్టి మనం అనుకున్నప్పుడు, నేను అందుకే ప్రభువుని అడిగేది కూడా అదే, ప్రభు నేను అనుకున్నప్పుడు కాదు, నువ్వు అనుకున్నప్పుడు ఏదైనా, నేను అనుకున్నప్పుడు కాదు, నువ్వు అనుకున్నప్పుడు చేయి ఏదైనా. ఎందుకంటే నేను నా సొంతంతో అనుకున్నది నాకు పెద్ద భవిష్యత్తు తెలియదు కాబట్టి నేను అనుకుంటా, కానీ భవిష్యత్తు తెలిసిన వాడవు నువ్వు కాబట్టి నువ్వు అనుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. హల్లెలూయా. దేవుడు అనుకోనియండి దేవుని సమయంలో, దేవుని సమయంలో.